మూడుగుతో పెద్ద ముక్కలు కట్ చేయాలండి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కాసిన మెంతులు, అవి ఎండుమిరపకాయ గింజలు అండి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ అండి. కొద్దిగా మగ్గనిద్దామండి, మూత పెడదాం. ఇంకాస్త దగ్గర అవ్వాలండి, మగ్గాలి. మగ్గిందండి. ఈ టైంలో కట్ చేసి పెట్టుకున్న టమాటా వేయాలండి. తొక్క తీసి కట్ చేసి పెట్టుకున్న టమాటా. ఇలా కవర్ చేసేయాలండి. సరిపోతే వేసుకుందామండి. 1.5 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, అర స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం. మూత పెడదామండి, కొంచెం మగ్గనిద్దామండి. ఈ కప్తో 2 కప్పులు వాటర్ వేసానండి. ఇప్పుడు చింతపండు రసం వేసుకుందామండి. కొద్దిగా చింతపండు రసం. ఇప్పుడు ఉప్పు కారం చూద్దాం. బాయిల్ అవుతుందండి, ఇంకొకసారి కలిపేద్దాం అడుగు పట్టకుండా.
ఇప్పుడు ధనియా జీరా పౌడర్ వేద్దామండి. వంకాయ ముక్క ముక్కగానే ఉండాలండి, తినడానికి బాగుంటుంది. ధనియా జీరా పౌడర్ అండి, 1.5 స్పూన్. ఇవ్వండి, వంకాయ మగ్గిపోయింది. చాలా బాగుందండి. చూద్దామండి. స్టవ్ ఆఫ్ చేసాక కూడా బాయిల్ అవుతుందండి. అయిపోయింది.